ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, గత కొన్ని రోజుల నుండి ప్రవీణ్ అన్నగారి మరణం ఎటుపోతుందో పోస్టుమార్టం రిపోర్ట్లో మరియు పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో రిజల్ట్ ఏ విధంగా వస్తుందో తెలియని సందిగ్ధంలో నేటి క్రైస్తవులు ఉంటే, ఇంకొంతమంది దాన్ని రాజకీయం చేసి తప్పుదారి పట్టించి లేనిపోని పుకార్లు సృష్టిస్తూ మరణించిన ప్రవీణ్ అన్నని ఇంకా చెడ్డగా ఈ ప్రపంచానికి చూపించాలి అన్న ఉద్దేశంతో ఆయన మద్యం సేవించి వాహనం నడిపాడని, అందుకే యాక్సిడెంట్ అయ్యి మరణించాడని లేనిపోని వార్తలు పుట్టిస్తున్నారు. దానికి మీడియా కూడా సహకరించడం బాధాకరం. అయితే అవి రెండు లోకానుసారమైనవే. కానీ ఒక పాస్టర్ స్థానంలో ఉండి నిజ నిజాలేంటో తెలియకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడి సాటి పాస్టర్ అయిన ప్రవీణ్ అన్నగారిపై నిందలు వేయడం చాలా బాధాకరం. ఆ వీడియో ఒక్కసారి చూడండి, అతనికి బుద్ధి చెప్పే సమాధానమిద్దాం.
ఆ అన్న మరణించినప్పుడు ఆయన ఫోటో తీసారు, ఆయన ముఖం ఉంది కదా, ఆ ముఖాన్ని మీరు చూస్తే ఆ ముఖం ఉబికింది, ముఖం ఉబికింది, తెల్లగా పాలిపోయింది. అలా ముఖం ఎప్పుడు ఉబుకుతుందంటే తాగే వాళ్ళకి బాగా తెలిసింది ఏంటంటే తాగినప్పుడే ముఖం ఉబుకుతుంది, తాగినప్పుడు ముఖం ఉబుకుతుంది, ఆల్కహాల్ ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్ అది. ముఖం ఉబికింది, ముఖం ఉబికి పాలిపోయింది. ఎందుకంటే ఆయన కోదాడ నుంచి మద్యం సేవించినట్టు మనం చూస్తున్నాం కాబట్టి, తర్వాత రెండు మూడు చోట్ల ఆయన మద్యం తాగినట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి, ఆయన చేసిన ఫోన్ పే ట్రాన్సాక్షన్ బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి దాదాపు వెయ్యి రూపాయలు ఆయన మద్యానికి కేటాయించారు కాబట్టి అంత తాగినటువంటి ఆ వ్యక్తి ముఖం అన్నది ఫ్లష్ అయింది, అంటే ఉబికింది. సో ఏంటంటే ఇది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్. ఇప్పుడు నేను మాట్లాడబోతున్నటువంటి ఈ విషయం అన్నది చాలామంది క్రైస్తవులకి కఠినంగా అనిపించవచ్చు. చాలా సున్నితమైన విషయాన్ని మాట్లాడబోతున్నాను. మార్చి ముప్పైవ తారీఖు సాయంకాలం ఎప్పుడైతే ప్రవీణ్ అన్న మద్యాన్ని కొంటూ ఉన్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో, ఆ తర్వాత వెంటనే ఆయన రామవరప్పాడు ఆ జంక్షన్ దగ్గర ఆయన ఫుట్పాత్ మీద ఆ పేమెంట్ మీద కూర్చున్నట్టుగా ఫోటోలు వచ్చాయో, ఆ హెడ్లైట్ హెడ్లైట్ పగిలిపోయినట్టుగా వచ్చాయో, అంత ఎప్పుడైతే అది జరిగిందో అప్పుడు ఒక నిర్ధారణ వచ్చేసింది. అదేంటంటే అన్న ప్రమాదవశాత్తునే మరణించాడు, ప్రమాదవశాత్తునే మరణించాడు అన్నది నిర్ధారణ జరిగింది, జరగాలి. అయితే మార్చి ముప్పైవ తారీఖు తరువాత, అంటే ఆ సాయంకాలం తర్వాత ఈ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిన తరువాత కూడా ఇంకా కొత్త కొత్త థియరీస్ ఎవరైతే తీస్తున్నారో చాలా తప్పు చేస్తున్నాం. ఒక మద్యం దుకాణంలో మద్యాన్ని తీసుకుంటూ కొనుగోలు చేస్తూ అన్న కనిపించిన తరువాత ఎప్పుడైతే అన్న ఈ విధంగా మద్యాన్ని కొనుగోలు చేస్తున్నాడు అనే సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో అందులో ఉన్నది ప్రవీణ్ అన్నే, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆయన అది ఆయన ఎలాగుంటాడన్నది తెలుసు కదా, ఎంత హెల్మెట్ పెట్టుకున్నా ఎంత మాస్క్ పెట్టుకున్నా సరే ఆయన ఎలాగుంటాడు, ఆయన షేప్ ఏంటన్నది మనకు తెలుసు కదా, మనం చూస్తుంటాం కదా ఆయన్ని ఈ స్క్రీన్ మీద. కాబట్టి ఆయనే అది కొన్నది, ఇంకెవరు కాదు, ఆయనే కొన్నాడు. అయితే వెంటనే ఒక గంట కల్లా ఏఐతో క్రియేట్ చేసినటువంటి ఒక ఫోటో బయటకు రావడం, అక్కడ ఉన్నది పాస్టర్ ప్రవీణ్ కాదని చెప్పడం, అసలు ఆయన కొనుగోలు చేయలేదు, ఎవరో వచ్చారు, ఇలా ఎవరో నటిస్తున్నారు, కేసుని తప్పుత్రోవ పట్టిస్తున్నారు అనేటట్టుగా వెంటనే ఏఐతో క్రియేట్ చేసినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ రావడం, వెంటనే దీని మీద చాలామంది స్పందించి అసలు ప్రవీణ్ అన్న కాదు ఇక్కడ, ప్రవీణ్ అన్న కాదు ఇక్కడ అంటూ కొత్త కొత్త సిద్ధాంతాలు ఎప్పుడైతే పుట్టుకో పుట్టిస్తున్నారో అప్పుడు బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అన్న మరణాన్ని గురించి మాట్లాడుతున్నాను. అన్న మరణించింది నూటికి రెండు వందల శాతం ప్రమాదమే, యాక్సిడెంట్ అంతే. ఆయన పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరితే ఎండకి, ఆ ఎండ కూడా ఆయన బండి మీద రావడం, తర్వాత అన్న రోజుకి ఒక్క పూట మాత్రమే భోంచేస్తాడంట, డీహైడ్రేషన్ అయి ఉండొచ్చు. ఇకపోతే ఏంటంటే రోడ్డు బెట్ అంటారు కదా, రోడ్డు బెట్ అంటారు, రోడ్డు వేడి, పైనుంచి వేడి, రోడ్డు వేడి ఉంటుంది. నెక్స్ట్ ఆయన మద్యం సేవించినట్లుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది కాబట్టి అది ఇంకా వేడి. ఇకపోతే ఆయన పడినట్టుగా మనం సీసీ కెమెరాలో చూసాం కాబట్టి ఆ మద్యం తాగడము, పడడము, ఈ డీహైడ్రేషను కాబట్టి మెంటల్గా చాలా గందరగోళ పరిస్థితి ఉంటుంది. తర్వాత రామవరపాడులో ఆయన కూర్చున్నటువంటి విధానాన్ని చూసినప్పుడు ఏంటంటే కంప్లీట్గా డేలా పడిపోయాడు, డేలా పడిపోయాడు. తర్వాత ఏంటంటే మరలా ఎనిమిది గంటలు లేచి జర్నీ స్టార్ట్ చేశాడు కదా, తర్వాత మరలా మద్యం కొనుగోలు చేశాడు కదా. మీరు ఇంకో విషయాన్ని గమని గమనించండి, అన్న మరణించినప్పుడు ఆయన ఫోటో తీస్తారు, ఆ ముఖం ఉంది కదా, ఆ ముఖాన్ని మీరు చూస్తే ఆ ముఖం ఉబికింది, ముఖం ఉబికింది, తెల్లగా పాలిపోయింది. అలా ముఖం ఎప్పుడు ఊగుతుందంటే తాగే వాళ్ళకి బాగా తెలిసింది ఏంటంటే తాగినప్పుడే ముఖం ఉబుకుతుంది, తాగినప్పుడు ముఖం ఉబుకుతుంది, ఆల్కహాల్లో ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్ అది. ముఖం ఉబికింది, ముఖం ఉబికి పాలిపోయింది. ఎందుకంటే ఆయన కోదాడ నుంచి మద్యం సేవించినట్టుగా మనం చూస్తున్నాం కాబట్టి, తర్వాత రెండు మూడు చోట్ల ఆయన మద్యం తాగినట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి, ఆయన చేసిన ఫోన్పే ట్రాన్సాక్షన్ బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి దాదాపు వెయ్యి రూపాయలు ఆయన మద్యానికి కేటాయించాడు కాబట్టి అంత తాగినటువంటి ఆ వ్యక్తి ముఖం అన్నది ఫ్లష్ అయింది, అంటే ఉబికింది. సో ఏంటంటే ఇది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్. ఇకపోతే నేను ప్రవీణ్ అన్న మద్యం సేవించడం మద్యం సేవించడం అనేటప్పుడు నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకు ఇలా జరిగింది అని. ఆయన మద్యం సేవించాడని మొత్తం మినిస్ట్రీని, ఆయన సేవని, ఆయన బోధని, ఆయన విశ్వాసాన్ని, ఆయన భక్తిని నేను అస్సలు కాదంటం లేదు. ఆయన వ్యక్తిగతంగా ఇండివిజువల్గా బలహీనుడయ్యాడు, ఇండివిజువల్గా ఒక లోపం ఉంది ఆయనకి, ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఒక బలహీన స్థితిలో ఉన్నాడు, అదొక అలవాటుగా ఉందేమో. ఇది ఆయన బలహీనత అయితే నాది ఇంకో బలహీనత కావచ్చేమో, ఇంకోరిది ఇంకో బలహీనత కావచ్చేమో. అందరూ ఉంటారని నేను చెప్పట్లేదు, కానీ అందరూ పర్ఫెక్ట్గా ఉంటారని కూడా నేను చెప్పట్లేదు. మానవ బలహీనతను మనం గుర్తెరుగుదాం అని మాత్రమే చెప్తున్నాను నేను. ఇకపోతే ఆ ప్రవీణ్ అన్న మద్యం సేవించి పడిపోయాడు, పాస్టర్ మద్యం సేవించడం ఏంటని చాలామంది మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ మనం కొంత మట్టుకు మనకి ఇబ్బందిగానే ఉంది ఆ మాటలు వినడానికి. అయినా సరే ఒక మాట చెప్తాను వినండి.
పాస్టర్ మద్యం సేవించాడని కానీ ఎందుకని మిగిలిన వ్యక్తులు ఉలిక్కి పడుతున్నారు అని అంటే బైబిల్ మనకి ఆ అనుమతి ఇవ్వలేదు కాబట్టి, మద్యం సేవించే అనుమతి ఇవ్వలేదు కాబట్టి. కాబట్టి క్రైస్తవ సమాజం నువ్వు కూడా ఉలిక్కి పడాల్సిన అక్కర్లేదు. ఎవరైనా ఏదైనా లోపంలో మరణించినప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాలనేటువంటి సంకేతం అది. అంతేగాని అందరం కలిసి ఈ వ్యక్తి ఏంటి ఇలా చేశాడు, ఈ వ్యక్తికి ఎలాంటి అలవాటు ఉందా, ఇలాంటి వ్యక్తికి నేను మైక్ ఎందుకు ఇచ్చాను, ఇలాంటి వ్యక్తికి నేను ప్రసంగం చేయమని ఎందుకు ఇచ్చాను, ఇవన్నీ వద్దు. ఇలాంటివన్నీ ఆలోచించాల్సిన అక్కర్లేదు. దేవుడు ఆయన వాడుకున్నాడు, దేవుడు ఆయన్ని ఇలా చివరి దశకు తీసుకుని వచ్చాడు. వేదిక మీద మాట్లాడిన మాటలు తప్పులని అర్థం కాదు, అవి నిజాలే. ఆయన ఎంతో జ్ఞానాన్ని సంపాదించాడు, ఎన్నో పుస్తకాలు చదివాడు, ఎంతో దేవుడి కోసం ఆలోచించాడు, ప్రయాసపడ్డాడు, పరిచయం చేశాడు. ఆయన విశ్వాసం కరెక్టే, అంత కరెక్టే. కానీ వ్యక్తిగతంగా ఎక్కడో బలహీనుడయ్యాడు, వీక్ అయ్యాడు. దీన్ని మనం అర్థం చేసుకుందాం. ఇంతవరకు నేను చెప్పినటువంటి విషయం అతి సున్నితమైన విషయం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ భావోద్వేగ పరిస్థితుల్లో అనేక మందిని కోపానికి రేకెత్తించవచ్చు. అయినా సరే నేను ఎందుకు చెప్పాను అంటే, చెప్పాల్సి వచ్చిందంటే నా బాధ్యత. నేను చెబుతున్నాను, ఇది ముమ్మాటికి ప్రమాదమే, ప్రమాదమే, ప్రమాదమే.
ఈ వీడియోలో కనిపించిన వ్యక్తి మనందరికీ సుపరిచితుడే. ఇతని పేరు పాస్టర్ జాన్ పాల్. ఇతను గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు. ఎటు అవకాశం ఉంటే అటు మాట్లాడే నీచాతి నీచమైన స్వభావం కలిగిన వ్యక్తి. అయితే జాన్ పాల్, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడగదలిచాను. అదేంటంటే, నెంబర్ వన్, ప్రవీణ్ అన్నగారు మద్యం కొనడం నువ్వు చూసావా? నెంబర్ టూ, మద్యం త్రాగి డ్రైవ్ చేశాడన్న విషయం నీకెలా తెలుసు? నెంబర్ త్రీ, ఆయన మద్యం త్రాగాడు కాబట్టే ముఖం ఉబ్బిపోయింది, అది త్రాగిన వారికే తెలుస్తుంది అన్నావు. నీకు తెలిసింది అంటే నువ్వు త్రాగుబోతువా? నెంబర్ ఫోర్, ఇకపోతే ప్రవీణ్ అన్నగారు త్రాగాడు అన్న విషయం క్రైస్తవులు జీర్ణించుకోలేరు, కానీ ఆయనకు ఆ బలహీనత ఉంది, అలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలహీనత ఉంటుంది అన్నావు. అలాగైతే నీకు ఆ బలహీనత ఉందా? ఎందుకయ్యా క్రైస్తవ్యాన్ని తప్పుదారి పట్టించడానికి గొర్రె చర్మం వేసుకుని మందలోకి చేరావు? నిజ క్రైస్తవుడు ఎక్కడ తప్పు చెయ్యడు, ఎందుకంటే దేవునికి భయపడతాడు కాబట్టి. నిన్నటి వరకు ఆయన త్రాగలేదు, కావాలనే నేరం మోపుతున్నారు అన్న నీవు నేడు ఎలా మాట్లాడుతున్నావంటే ఎవరి బెదిరింపులకు లోబడ్డావు? ఎవరి బెదిరింపులకు భయపడ్డావు? లేదా ఎంతకు అమ్ముడుపోయావు? నిజాయితీగా నిలబడలేని నీకు క్రైస్తవ్యం ఎందుకురా? ఒకవేళ అన్న త్రాగే గనక ఉంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో గనుక అది వస్తే డాక్టర్స్ ఆ విషయాన్ని చెప్పడానికి వారికి భయం ఎందుకు? అక్కడున్న డాక్టర్స్ పోలీస్ వారు క్రైస్తవులు కాదు కదా. అలాంటప్పుడు నిర్భయంతరంగా చెప్తారు కదా. వారు చెప్పకముందే నువ్వు డిక్లేర్ చేస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు అమ్ముడు పోయావనే అనిపిస్తుంది. అలాంటి నువ్వు క్రైస్తవ్యం అనే ముసుగు ఎందుకు వేసుకున్నావు సామి? నీకే ఏ చెడు బుద్ధి లేకపోతే నీకన్నా వెయ్యి రెట్లు గొప్పవాడు ఆయన. ఆయనకెందుకు ఆ బుద్ధి ఉంటుందిరా? ఎదుటి వారిలో తప్పులు ఎంచేటప్పుడు మనలో లోపాలు ఉన్నాయా లేవా అని ఒక్కసారి చూసుకోవాలరా. అదే కదా ప్రభువారు కూడా బైబిల్లో చెప్పింది. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో, నీవు నీ కంటిలో ఉన్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? మొదట నీలో ఏమైనా దౌర్భాగ్యమైన బుద్ధులు ఉన్నాయేమో చూసుకో. ఎదుటి వారిని నిందించకు. నిజ నిజాలు తెలియకుండా మాట్లాడకు. ఇకనైనా మతోన్మాదులకు అమ్ముడు పోక నిజాయితీగా సేవ చెయ్యి. చెయ్యలేవా? ఆ ఉద్యోగం నుండి తప్పుకో. కాబట్టి ప్రియ వీక్షకులారా, నేను చెప్పిన దాంట్లో ఒకవేళ తప్పు ఉంటే దయతో నన్ను క్షమించండి. ఒకవేళ నేను ఖండించింది నిజమనిపిస్తే ఇక నుండైనా నిజమైన పనివారు ఎవరో గమనించి మసులుకుంటారని ఆశిస్తూ ఆ దేవదేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.